హాయ్ అండి అందరికీ. చూడండి, ఇవి చక్కటి నువ్వుల లడ్డూలండి. అది కూడా స్పెషల్గా మనం కొబ్బరి వేసి, పచ్చి కొబ్బరి వేసి బెల్లంతో నువ్వుల లడ్డు తయారు చేస్తే మనం లడ్డూల్లా తయారు చేసుకోవచ్చు. అలా అలాగే నువ్వుల చిక్కీలు అంటారు కదండి, వాటిలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ నువ్వుల లడ్డూలు ఎంత మంచిదోనండి ఆరోగ్యానికి. ఒక్క లడ్డు తింటే చాలు ఎంత ఆరోగ్యం చేకూరుతుందో. అది కూడా మనం కొబ్బరి, పచ్చి కొబ్బరి, నువ్వులు, బెల్లం వేస్తాం. దాని వలన ఇంకా అసలు ఎంత ఆరోగ్యకరమైన స్వీట్ అని. అలాగే ఈ లడ్డు కూడా తయారు చేయడం కూడా ఎంతో ఈజీ అండి. ఎప్పుడైనా సరే నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేయకుండా కొద్ది కొద్దిగా తయారు చేయడం చూపిస్తాను. అలాగా చేయడం వలన ఈ క్వాంటిటీలో మనం చేస్తే చక్కగా రెండు మూడు రోజుల్లో మనం తయారు చేసుకున్న స్వీట్ అయిపోతుందండి. అందుకని చెప్పి ఎవరైనా సరే ఇద్దరు ముగ్గురు ఉన్నవాళ్ళు చక్కగా ఈ విధంగా కొద్ది కొద్దిగా తయారు చేసుకుంటే తొందరగా మనకు అయిపోవడం కానీ అసలు ఇంకా మిగలడం ఉండదండి. అందుకే నేను కొద్ది కొద్దిగా తయారు చేయడం మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే నువ్వుల లడ్డూలు చేస్తాము, పల్లీలు వేసి చేస్తాము. కానీ దీనిలో కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసి చక్కగా కొబ్బరి లౌజులాగా ఎంత బాగా ఉంటుందో మీరే చూడండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే నువ్వులు ఒక కప్పు, అలాగే కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి ఒక కప్పు, బెల్లం కూడా మనం ఒకటిన్నర కప్పు వేసుకుంటే సరిపోతుందండి. మనం మొదట నువ్వుల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా నువ్వుల్ని చక్కగా మూకిట్లో వేసుకుని బాగా వేపుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అలా వేపుకోవడం వలన చక్కటి సువాసన వచ్చినప్పుడు, కొద్దిగా రంగు మారుతున్నప్పుడు మనం ఆఫ్ పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా నువ్వుల్ని ఎక్కువసేపు సిమ్లో పెట్టి ఎంత వేపుకుంటే ఈ నువ్వుల లడ్డు, నువ్వుల కొబ్బరి లడ్డు అంత బాగుంటుందండి. అలాగే మనం పచ్చి కొబ్బరిని చక్కగా మిక్సీ ఆడుకుని కూరలా తయారు చేసి పెట్టుకోవాలి.
ఇలా నువ్వుల్ని మనం వేపుకున్నాక ఇదిగోండి పచ్చి కొబ్బరిని చక్కగా పూజలు చేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి మనకి, వాటిల్ని మనం ఎండబెట్టే పని లేకుండా చక్కగా ఇలా నువ్వులు వేసి కొబ్బరి నువ్వుల లడ్డు అని చెప్పేసి పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇస్తే ఎంత బాగుంటుందోనండి ఇది. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా మనం మిక్సీ ఆడేసుకుంటే కూరలా వచ్చేస్తుంది. దాన్ని మీకు బెల్లం పాకం పట్టి లడ్డూలా ఎలా చుట్టుకోవాలో మీకు చూపిస్తాను. బాగా మిక్సీ పట్టేసుకోకుండా కొంచెం బరకగానే ఉంటే బాగుంటుందండి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా మనకి కొబ్బరి పచ్చి కొబ్బరి ఈ విధంగా తయారైపోతుంది. అలా తయారైపోయిన కూరని మనం బెల్లం పాకం పట్టుకుని ఏ విధంగా మనం నువ్వులు అలాగే కొబ్బరి చేర్చుకోవాలో మీకు నేను చూపిస్తాను. అసలు పూర్వకాలంలో చక్కగా మెచ్యూర్ ఫంక్షన్లు అవి జరిగినప్పుడు నువ్వులు బెల్లం వేసి చిమ్మిలి అని పెడతామండి పిల్లలకి. అది ఎంతో కూడా ఆడపిల్లలకి అలా పెట్టడం వలన ఎంతో బలం చేకూరుతుంది. ఇప్పటి రోజులలో ప్రతీదీ సాంప్రదాయబద్ధంగా చేయకుండా ఏదో చేసేసామని చెప్పి చేస్తున్నారండి. అలా చేయడం వలన వాళ్ళ ఆరోగ్యం కానీ అలాగే వాళ్ళు తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఇలా నువ్వుల లడ్డు కానీ బెల్లం వేసిన నువ్వుల లడ్డు తరచూ పిల్లలకి పెడితే వాళ్ళ ఆరోగ్యం ఎంత బాగుంటుందోనండి. అలాగే పెద్దవాళ్ళైనా సరే రోజు ఒక్కొక్క నువ్వుల లడ్డు తింటే వంద రోగాలైనా మనకి దరిచేరవనిపిస్తుందండి, అనిపించేంత బలం వస్తుందండి. చక్కగా తరచుగా మీరు కూడా ఈ విధంగా పచ్చి కొబ్బరి అలాగే నువ్వులు బెల్లం వేసి లడ్డూల్లా తయారు చేసి పిల్లలకి పెడితే ఎంత ఇష్టంగా తింటారోనండి. ఈ విధంగా మనం నువ్వులన్నిటిని కొంచెం రంగు మారే వరకు వేపుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి చూపించాను కదండి మీకు, మిక్సీలో ఆడుకుని దాన్ని కూడా సిద్ధం చేసి పెట్టుకుని ఇప్పుడు మనం బెల్లాన్ని పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లాన్ని బాగా కదుపుతూ ఉంటే రాతి బెల్లం వలన ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉందని చెప్పి కొంచెం ఎక్కువసేపు కలపడం అయిందండి. అది బాగా కరిగినట్టు అయ్యి ముదురు పాకం రావాలి.
ఇలా కొద్దిగా వాటర్ పోసి సిమ్లో పెట్టి మనం పాకం వచ్చే వరకు కదుపుతూ ఉండాలి. అలా కదుపుతూ ఉంటే మనకి ముదురు పాకంలా వచ్చేస్తుందండి. దానిలోకి మనం పచ్చి కొబ్బరి కోరు అలాగే నువ్వుల్ని చేర్చుకుని బాగా కలాయి తిప్పుకోవాలి. ఇదిగోండి చూడండి, చక్కగా ఈ విధంగా పాకం వచ్చే ముందు ఈ విధంగా తయారైపోతుంది. ఇది ఒక్కసారి మనం చిన్న కప్పులో వాటర్ పోసుకుని దానిలో చూసుకుంటే తీగలా పాకం వచ్చినప్పుడు మనం నువ్వుల్ని అలాగే కొబ్బరిని చేర్చేసుకుని బాగా కలపెట్టుకుంటే మూకుడి నుంచి వేరయ్యే వరకు మనం కలపెట్టుకుని పళ్ళెంలో పోసేసుకుని, ఇదిగోండి ఈ విధంగా మనకి ముదురు పాకం వచ్చినప్పుడు వాటర్లో పోసినప్పుడు మనకి తీగలా పాకం వస్తుందండి. అప్పుడు దానిలోకి మనం ఇలాగ పచ్చి కొబ్బరిని అలాగే నువ్వుల్ని చేర్చేసుకుని బాగా తిప్పుతూ ఉంటే మనకి మూకుడు నుంచి వేరైపోయినట్టుగా అయిపోతుంది. అప్పుడు దాన్ని పళ్ళెంలో పోసేసుకుంటే మనకి చల్లారిపోయాక నువ్వుల చిక్కీలా తయారైపోతుంది. అలా నువ్వుల చిక్కీ అయినా చేసుకోవచ్చు, లేదా దీన్ని లడ్డూల్లా చుట్టేసుకుంటే చక్కగా కొబ్బరి లౌజు నువ్వుల లడ్డు తయారైపోతుందండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు నువ్వులు వేసి బెల్లం వేసి ఇలా లడ్డూల్లాగా లేదా చిక్కీల్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా కలుపుతూ ఉంటే మూకుడి నుంచి వేరైపోయినట్టుగా అయిపోతుంది. దాన్ని ఈ విధంగా పళ్ళెంలో పోస్తే చిక్కీలా తయారైపోతుందండి. దీన్ని ముక్కల్లా కట్ చేసుకుని మనం ఎలాగైనా తినచ్చు, లేదా దీనినే మనం లడ్డూల్లా చుట్టేసుకుని అలా లడ్డూల్లా కూడా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి మొదట నేను ఒక చిప్పతో చేసింది చిక్కీలా తయారు చేశాను. తర్వాత దాన్ని తర్వాత దాన్ని నేను లడ్డూల్లా చుట్టుకున్నాను. ఇది వేడి తగ్గకముందే కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని ముక్కల్లా కట్ చేసేసుకుంటే వేడి చల్లారాక చక్కటి ముక్కలు వచ్చేస్తాయండి.
ఇలా ముక్కల్లా కట్ చేసుకుంటే నువ్వుల చిక్కీలు అంటారు. లేదా మనం లడ్డూల్లా చుట్టేసుకుంటే కొబ్బరి లౌజు నువ్వుల లడ్డూలు. చూడండి, వినడానికే కదండి, తినడానికి కూడా ఎంత బాగుంటాయో. చక్కగా సూపర్ టేస్ట్ తోటి ఈ లడ్డూలు ఎంత అదిరిపోతాయో. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అందరూ వేరుశనగకాయ గుళ్ళు అలాగే నువ్వులు వేసి చిక్కీ అని తయారు చేస్తారండి. కానీ ఈ విధంగా మనం పచ్చి కొబ్బరి వేసి నువ్వులు వేసి బెల్లం వేస్తే ఎంత బాగా తయారైపోతాయో ఇవి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా ముక్కల్లా కట్ చేసుకుంటే చల్లారిపోయాక చక్కటి ముక్కలు మనకి నువ్వుల చిక్కీలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి, మొదట చేసిన దాన్ని నేను నువ్వుల చిక్కీల్లా చేశాను, తర్వాత చేసిన దాన్ని లడ్డూల్లా చుట్టేశాను. ఈ లడ్డూలు కానీ నువ్వుల చిక్కీలు కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొబ్బరి వేసి చేసాం కదండి, అలాగే వేరుశనగకాయ గుళ్ళు మనం వాటిని నువ్వులు వేసి కూడా లడ్డూల్లా కూడా చిక్కీల్లా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక పళ్ళెంలో పోసిన దాన్ని చిక్కిల్లా కట్ చేసుకుని ఇంకో పళ్ళెంలో పోసిన దాన్ని వాటిల్నే మళ్ళీ లడ్డూల్లా చుట్టుకుని ఇదిగోండి ఈ విధంగా లడ్డూల్లా చక్కగా తయారైపోయినాయి. ఇవి చల్లారి చల్లారిపోయాక ఎంత టేస్ట్గా ఉంటాయో మీరే చూడండి. చక్కటి టేస్ట్ తోటి నువ్వులు బెల్లం కొబ్బరి మూలాన ఎంత సూపర్గా ఉంటాయోనండి ఈ నువ్వుల బెల్లం కొబ్బరి లడ్డూలు. చక్కటి టేస్ట్ వచ్చి రుచి అమోఘంగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.